ఈరోజు దినపత్రికలో వచ్చిన అక్రమ సుద్ధ అక్రమ తవ్వకాల విషయమై కలెక్టర్ గారి ఆదేశానుసారం మరి ఈ సాయంత్రం వచ్చి ఇక్కడ సర్వే నెంబర్ 177లో మరి మారేపల్లి మస్జిద్ ప్రాంతాన్ని వెనకాల ఉన్న ప్రాంతంలో చూసినప్పుడు ఇక్కడ ఒక హిటాచి, రెండు టిప్పర్లు ఆగి ఉండడం చూసాము. మరి ఇంతకుముందు కూడా రెవెన్యూ సిబ్బంది వచ్చి నప్పుడు కూడా ఇది ఆగి ఉన్నట్టుగా చెప్పారు. ఇక్కడ పరిశీలించినప్పుడు ఈ యొక్క ప్రాంతంలో కేవలం పైన ఉన్న మట్టి తీసి ఇంకా శుద్ధని మినరల్ని ఇంకా వెలికి తీయలేదు. ఇది ప్రభుత్వ భూమి అని మరి ఎంఆర్ఓ గారికి కూడా తెలియజేయడం జరిగింది. దీని కస్టడీని మరి వారు తీసుకొని దీని మీద చర్యలు చేయాలని మరి దీన్ని ఈ ప్రాంతాన్ని ఈ మిషన్ని ఎంఆర్ఓ గారికి అప్పగించాను. మరి తదుపరి చర్యలు మరి ఎంఆర్ఓ గారు, పెద్దేముల్ ఎంఆర్ఓ గారు తీసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను.